Now, friends, if you turn to Exodus 5, 5th chapter,
స్నేహితులారా, నిర్గమకాండము 5వ అధ్యాయము.
you know the Bible brings us to these challenges.
Bible ఈ సవాళ్ల వద్దకు మనల్ని తీసుకొని వస్తున్నది.
Today we face a very challenging situation.
ఈ దినం మనం ఎంతో సవాలుకరమైన పరిస్థితిని ఎదుర్కొనుచున్నాము.
Some people are running away and hiding like rats.
కొంతమంది పారిపోయి ఎలుకలాగా దాగి ఉంటున్నారు.
But if you have a new heart,
కానీ నీకు నూతన హృదయం ఉన్నట్లయితే
then you will say, who is this uncircumcised Philistine?
అప్పుడు మీరు చెప్తారు, ఈ సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎవడు?
Who is this that is defying the army of the armies of the living God?
సజీవుడైనటువంటి యెహోవా దేవుని యొక్క సైన్యములను తిరస్కరించేటువంటి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎవడు?
Challenges are good
సవాళ్లు మంచివే, ఎందుకంటే
because they show exactly where we are
మనం ఎక్కడున్నామో ఖచ్చితంగా ఆ పరిస్థితిని అవి చూపిస్తూ ఉన్నవి.
in this state,
ఈ రాష్ట్రంలో,
in this area.
ఈ ప్రాంతంలో
When I first began to preach here with my father as a very young man,
చాలా చిన్నవాడిగా మా నాన్నగారితో కలిసి నేను ఇక్కడ బోధించడం ప్రారంభించినప్పుడు
most of the people appear to be very ordinary people.
అక్కడున్న వారిలో అనేకులు సామాన్యులుగా కనిపించినారు.
But today, many people have acquired education, good jobs, so on and so forth.
అయితే ఇవాళ చాలామంది బాగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించి పైకొచ్చారు.
In those days, we only saw a few people who were teachers or big people in the missions.
ఆ దినాల్లో కొద్దిమంది ఉపాధ్యాయులను, మిషన్లో పనిచేసే కొద్దిమంది పెద్దవారిని మాత్రమే మేము చూచితిమి.
But today, we see many people whom God has raised in various departments.
కానీ ఇవాళ అనేక శాఖలకు చెందినటువంటి వారిని ప్రభు ఇక్కడ లేపుతూ ఉండడాన్ని మేము ఇప్పుడు చూస్తున్నాము.
Now, God raised Moses.
దేవుడు మోషేను లేపారు.
Who was Moses?
మోషే ఎవరు?
Moses was one of those who was regarded as a second-class citizen.
రెండవ తరగతి పౌరుడిగా ఎంచబడినటువంటి వారిలో ఒకటిగా ఎంచబడిన వాడు మోషే.
That is, he belonged to the slaves.
అంటే ఆయన బానిసలకు చెందినవాడు.
And the people of Israel were slaves in Egypt
ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉంటిరి.
for not just 10 and 10 years or 5 years, but 430 years.
5 లేక 10 సంవత్సరాలకు మనం మాత్రమే కాదు, అయితే 430 సంవత్సరాలు బానిసలుగా ఉంటిరి.
Now, my dear friends, God said to Moses, "Oh, I have chosen you that you should go and deliver my people.
ప్రియ స్నేహితులారా, దేవుడు మోషేతో చెప్పారు, నీవు వెళ్ళి నా ప్రజలను విమోచించినట్లుగా నిన్ను ఎన్నుకొని ఉన్నాను.
I have seen their sufferings, I have heard their groans,
వారి బాధలు నేను విన్నాను, వారి మూలుగులు నేను విన్నాను,
and I have come to deliver."
నేను వారిని విడుదల చేయడానికి వచ్చాను.
Now, first thing that Moses said was,
మోషే చెప్పిన మొదటి విషయము,
"Who am I that I should go to Pharaoh?"
ఫరో యొద్దకు వెళ్ళటానికి ప్రభువా నేను ఎంతటి వాడను?
See that humble spirit.
ఆ దీనమైన మనసు చూడండి.
I don't know, I have seen people in this area getting proud over little things.
ఈ ప్రాంతములలో చిన్న చిన్న విజయాలకే, చిన్న చిన్న వాటికే గర్విష్ఠులుగా మారిపోయేటటువంటి వారు.
That's what I have seen again and again and again.
అదే దాన్ని మాటి మాటికి మాటి మాటికి చూచాను.
I don't see people who say, "Who am I, Lord?"
ప్రభువా నేను ఏ పాటి వాడని చెప్పేవాడిని నాకు కనపడడం లేదు.
That is the first step.
అది మొదటి మెట్టు.
You know, people are saying, "Oh, I earn so much, I've got so many degrees, I'm this, I'm that."
ప్రజలైతే మేము ఇంత సంపాదిస్తున్నాం, ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, ఇది అది అని చెప్తా ఉన్నారు.
But whom does God choose?
కానీ దేవుడు ఎవరిని ఎన్నుకుంటారు?
The Lord chooses the base things of this world,
ఈ లోకంలో నీచులైన వారిని ప్రభు ఎన్నుకుంటారు.
the things which are not, to bring to naught the things that are.
ఎన్నికలైనటువంటి వారిని, నీచులైనటువంటి వారిని ప్రభు ఎన్నుకుంటారు.
Do you see?
దాన్ని చూస్తున్నారా?
You get a humble spirit.
నీకు దీనమైన ఆత్మ వస్తుంది.
Now, how many of us here can say we have climbed Mount Everest?
మేము మా ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించామని ఇక్కడ ఉన్న వారు ఎంతమంది చెప్పగలరు?
Any women here?
ఇక్కడ స్త్రీలు అలాగా ఎవరన్నా ఉన్నారా?
There are some girls who have conquered Mount Everest many times.
అనేక సార్లు ఎవరి శిఖరాన్ని అధిరోహించినటువంటి, జయించినటువంటి అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు.
Are there any girls here?
అలాంటి అమ్మాయిలు ఇక్కడ ఏమైనా ఉన్నారా?
No.
లేరు.
See? If you ask one of our women to run,
మన స్త్రీల్లో ఎవరినైనా మీరు ఒకరిని పరిగెత్తమని అడిగితే
they will run like ducks.
బాతుల్లాగా వారు పరిగెడతారు.
<laughs> How can you tell them to climb Mount Everest?
అలాంటి వారితో మీరు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కమని ఎలా చెప్పగలరు?
No, that is their training. That is their mental setup.
అది వారి యొక్క ఆలోచన దృక్పథము, వారికి ఉన్న తర్బీదు.
This is all I can do.
నేను చేయగలిగిందంతా ఇంతేనండి.
My husband married me to be a good cook
మంచి వంట మనిషిగా ఉండటానికి మాత్రమే నా భర్త నన్ను వివాహం చేసుకున్నారు.
or to be just a bedfellow.
పడకతో తనతో భాగస్వామిగా ఉండటానికి మాత్రమే నన్ను చేసుకున్నారు.
No.
లేదండి.
In the New Testament, God lifts a woman to the highest level.
క్రొత్త నిబంధనలో దేవుడు ఒక స్త్రీని ఉన్నతమైన శిఖరాలకు లేవనెత్తుతున్నారు.
My dear friends, your Puranas will not do that.
ప్రియ స్నేహితులారా, మీ పురాణాలాగా చేయటం లేదు.
The logic and the teaching in the Middle East will not do that.
మధ్య ప్రాచ్యములోని తర్కము కానీ అవేమి కూడా ఇలాగ చేయటం లేదు.
A woman is a sex toy.
ఒక స్త్రీ భోగ వస్తువే,
That's all they think.
వారు తలస్తున్నదంతా అంతే.
So I will marry 4, I will marry 40.
కాబట్టి నేను నలుగురినైనా పెళ్లి చేసుకుంటా, 40 మందినైనా పెళ్లి చేసుకుంటా.
What an awful mind.
ఎలాంటి భయంకరమైన మనస్సు అది.
But when a girl follows Jesus,
కానీ ఒక అమ్మాయి యేసుని వెంబడించేటప్పుడు
oh, you're elevated to the highest place.
ఉన్నతమైన స్థానమునకు నువ్వు హెచ్చించబడతావు.
You know, when Mary heard the message of the angel,
దూత యొక్క వర్తమానాన్ని మరియ వినినప్పుడు
what did she say?
ఆమె ఏమని చెప్పారు?
Hereafter, all generations will call me blessed.
ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని అందురు.
Look at that.
దానిని చూడండి.
Instead of saying everybody will suspect me,
ప్రతి ఒక్కరు నన్ను అనుమానిస్తారని నేను చెప్పడానికి బదులుగా
oh, everybody will despise me,
ప్రతి ఒక్కరు నన్ను తృణీకరిస్తారండి,
who is going to believe that I am a virgin?
నేను కన్యకనని ఎవరు నన్ను నమ్ముతారండి?
No, she was not thinking in that negative manner.
లేదు. ఆ వ్యతిరేకమైన ధోరణిలో ఆమె తలంచుట లేదు.
What was she thinking?
ఆవిడ ఏమని తలంచుచుంటిరి?
Oh, how blessed I am.
నేనెంత ధన్యురాలను,
The angel said, blessed art thou amongst women.
స్త్రీలలో ఆశీర్వదించబడిన దానని దూత చెప్పారు.
Yes, every woman can be a blessed woman.
అవును, ప్రతి స్త్రీ కూడా ఆశీర్వదించబడిన స్త్రీగా ఉండగలదు.
But we don't see that kind of blessing coming out.
కానీ అయితే అలాంటి దీవెన బయటికి రావడాన్ని మనం కనబడడం లేదు.
You look at the newspaper, you will have a whole section, as I said, full of half-nude women.
మీరు వార్తాపత్రికలను చూడండి, అర్ధనగ్న స్త్రీలతో పూర్తిగా ఒక భాగం కేటాయించబడినది.
Cinema page,
అంతది సినిమా పుట,
television page.
Television పుట.
And that's all that a woman thinks of these days.
ఈ దినాల్లో ఒక స్త్రీ తను తలంచేదంతా ఇక అంతే.
How sad.
ఎంత విచారం అండి.
My dear friends, when you come to Jesus, there is a challenge before you.
ప్రియ స్నేహితులారా, మీరు యేసు వద్దకు వచ్చినప్పుడు మీ ఎదుట ఒక సవాలు ఉన్నది.
When God called Moses, He put a great challenge before him.
దేవుడు మోషేని పిలిచినప్పుడు ఆయన ఎదుట గొప్ప సవాలుని పెట్టారు.
So, when you see Moses before Pharaoh,
కాబట్టి ఫరో ఎదుట మీరు మోషేని చూచినప్పుడు
5th chapter of Exodus, thus said the Lord God of Israel,
నిర్గమకాండము 5వ అధ్యాయము, Israel దేవుడైనటువంటి యెహోవా
let my people go, that they may hold a feast to me in the wilderness.
అరణ్యములో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి.
And Pharaoh said, who is the Lord that I should obey his voice to let Israel go?
అందుకు ఫరో, నేను ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
Look at that.
దానిని చూడండి,
What a challenging situation.
ఎలాంటి సవాలుకరమైన పరిస్థితి.
Today, the same thing we see around us.
ఇవాళ మన చుట్టూ అదే పరిస్థితిని మనం చూస్తున్నాము.
Who is Jesus?
యేసు ఎవరు?
We have got our own gods.
మా సొంత దేవుళ్ళు మాకున్నారు.
Who is Jesus?
యేసు ఎవరు?
My dear friends, Jesus is the express image of God's own person.
ప్రియ స్నేహితులారా, యేసు దేవుని మహత్తు యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు.
And He is the revelation of God to all mankind.
సర్వమానవాళికి ఆయన దేవుని యొక్క ప్రత్యక్షత అయి ఉన్నాడు.
He is not the same like the creations of poets and epic writers.
కవులు గాని ఇతిహాస రచయితలు గాని రాసినటువంటి రచనలు పోలిన వానిగా యేసు లేరు.
But we are able to show Jesus.
అయితే మనం యేసును చూపించలేకపోతున్నాము.
Here, Pharaoh's challenge was, who is this God?
ఇక్కడ ఫరో యొక్క సవాలు, ఈ యెహోవా, ఈ దేవుడెవరు?
Why should I obey him?
నేనెందుకు ఆయనకు లోబడాలి?
These are my slaves.
వీరు నా బానిసలు,
They will continue to be my slaves.
వారు నా బానిసలుగానే కొనసాగుతారు.
So, my dear friends,
కాబట్టి నా ప్రియ స్నేహితులారా,
what is the challenge before us today?
మన ఈ దినమందు మన ఎదుట ఉన్నటువంటి సవాలు ఏమిటి?
Can't we show the love of Jesus?
యేసు ప్రేమను మనం చూపించలేమా?
Can't we see, the whole world can see that there is nobody who loved like Jesus?
యేసు వలె ప్రేమించిన వారు ఎవరూ లేరని ఈ లోకానికి మనం చూపించలేమా?
There is no prayer in the midst of death coming from the midst of a crucified, suffering person. Forgive them, for they know not what they do.
మరణ మధ్యలో సిలువ వేయబడుచున్నటువంటి వ్యక్తి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు కనుక వీరిని క్షమించమనేటువంటి ప్రార్థన వచ్చే ఏ వ్యక్తినైనా సరే
Can't we show the uniqueness of Jesus?
యేసు యొక్క విశిష్టతను మనం చూపించలేమా?
Can't we say, look, you know my life.
మనం చెప్పలేమా? నా జీవితం చూడండి, నా జీవితం మీకు తెలుసు,
You know my foul mouth.
నా యొక్క దుర్భాషలాడే నోరు మీకు తెలుసు, బూతులు తిట్టేటువంటి నోరు మీకు తెలుసు,
You know what I was.
నేను ఒకప్పుడు ఏమై ఉంటున్నా అది మీకు తెలుసు,
And you know how I have been changed.
ఏ విధంగా నేను మారిపోతున్నా అది మీకు తెలుసు, నన్ను ఎవరు మార్చారు?
Who changed me? I did all these pujas.
ఈ పూజలని నేను చేశాను, నేను యోగా చేశాను, ఇవన్నీ నేను చేశాను,
I did yoga. I did all these things. But I was not changed.
అయినప్పటికీ నేను మారలేదు.
But who changed me?
కానీ ఎవరు నన్ను మార్చారు?
The Lord Jesus changed me.
ప్రభువైన యేసు నన్ను మార్చారు.
Can't we show this uniqueness of Jesus?
ఈ యేసు యొక్క విశిష్టతను మనం చూపించలేమా?
Who is this God that I should obey him?
నేను ఆయన మాట విన్నట్లు ఈ దేవుడు ఎవరు?
My dear friends,
ప్రియ స్నేహితులారా,
I don't like big show and big, not even big crowds.
పెద్ద పెద్ద సమూహాలు నాకు పెద్ద ఇష్టం లేదు, నన్ను నేను చూపించుకుంటే పెద్ద ప్రదర్శన ఇష్టం లేదు.
Because out of this crowd, faithful men and women should rise.
ఎందుకంటే ఈ సమూహము నుండి నమ్మకస్తులైన స్త్రీ పురుషులు లేవాలి,
Men of God.
దైవజనులు లేవాలి.
Otherwise, If this is only a business
లేని పక్షంలో ఇదేదో ఒక వ్యాపారమే అయిపోతే,
and you are only thinking of collecting a little money,
మీరేదో కొంచెం డబ్బుని వసూలు చేసుకోవటం మాత్రమే ఆలోచించేటట్లయితే
is it not complete deceit?
ఇది కేవలం మోసం కాదా?
It's complete deceit.
ఇది కేవలం మోసమే.
See, we say this is a false balance.
మనం చెప్తున్నాం ఇది దొంగ త్రాసు అని,
These are false weights.
ఇవి దొంగ తూకపురాలని చెప్తున్నాము,
We say these are false accounts.
ఇవి దొంగ లెక్కలని మనం చెప్తున్నాము.
But what is more false than using religion to get money?
కానీ ఈ మతాన్ని లేక ఈ భక్తి అనే దాన్ని డబ్బు కొరకు ఉపయోగించుకోవడం కంటే ఇంకంతకరమైన మోసకరమైనది ఏముందండి?
I don't see anything more deceitful.
దానికంటే మోసకరమైనది నాకేమి కనబడడం లేదు.
But in Andhra Pradesh and in all these areas, I have only seen people thinking of their comfort.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతాలన్నింటిలో వారి సౌఖ్యాన్ని మాత్రమే తలంచేవారిని నేను ఇక్కడ చూచాను.
They have not said, I will go to Bhutan, I will go to those difficult borders of China and Burma.
నేను భూటానికి వెళ్తానని వాళ్ళు చెప్పలేదు. ఆ కష్టతరమైనటువంటి చైనా బర్మా సరిహద్దులకు నేను వెళ్తానని వాళ్ళు చెప్పలేదు.
No.
లేదు.
Oh, I will be comfortable. God will heal me. God will give me a good job.
ఆయన నాకు పెద్ద ఉద్యోగం ఇస్తారు,
And then I will be well settled.
అప్పుడు నేను జీవితంలో బాగా స్థిరపడతాను.
What kind of Christianity is that?
అది ఎలాంటి క్రైస్తవ్యము?
I thank God I never had such Christianity.
దేవునికి స్తోత్రం, నాకెన్నడూ అలాంటి క్రైస్తవ్యం అనేది లేదు.
And I don't want to see such Christianity.
అలాంటి క్రైస్తవత్వం చూడడానికి కూడా నాకు ఇష్టం లేదు.
Because what I see in the Bible is
ఎందుకంటే బైబిల్లో నేను చూస్తున్నది ఏమిటంటే
challenges, challenges.
సవాళ్ళు, సవాళ్ళు.
How by faith we overcome these challenges.
విశ్వాసం ద్వారా ఏ విధంగా మనం ఈ సవాళ్లను జయిస్తాము.
Such a stubborn ruler of Egypt,
అలాంటి మొండి ఐగుప్తు పరిపాలకుడు
God overcame him by the blood of the spotless lamb which was put on the doorpost.
దేవుడే అతన్ని జయించారు. ఆ గౌనుల మీద పెట్టబడినటువంటి నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము ద్వారా
And even into the humblest quarters, the angel of death could not enter.
ఆ సంహారక దూత అతి సామాన్యమైన గృహములోను కూడా ప్రవేశించలేకపోయినది.
But he went into the palace of Pharaoh.
కానీ అయితే ఫరో యొక్క రాజభవనంలోనికే వెళ్ళినది.
Yes, evil powers will have power over you and your family when they do not see the blood of Jesus on your doors.
అవును, మీ ద్వార కవునుల, మీ ద్వారాల మీద, కమ్మీల మీద యేసు యొక్క రక్తం కనబడిన పక్షంలో చీకటి శక్తులు మీ ఇంట్లో ప్రవేశించే అధికారమును కలిగి ఉన్నవి.
The angel of death will have power
మరణ దూతకు దాని మీద అధికారం ఉన్నది.
when the blood of the spotless Savior is not upon your lintels and doorposts.
యేసు యొక్క నిర్దోషమైనటువంటి రక్తము మీ యొక్క ద్వారాల నిలువు కమ్మీల మీద, అడ్డ కమ్మీల మీద కనబడినప్పుడు దయ్యములకు అధికారం ఉన్నది.
Some people think with money and position they can build happy families.
వారి స్థానముతో, డబ్బుతో మంచి సంతోషకరమైన కుటుంబాన్ని కట్టుకోవచ్చని తలస్తున్నారు.
No, you cannot.
లేదండి, మీరు కట్టలేరు.
Where the angel of death has free entry, you're always on the verge of disaster.
ఎక్కడైతే మరణ దూతకు ప్రవేశానికి అక్కడ అవకాశం ఉన్నదో ఎల్లప్పుడూ కూడా ప్రమాదములో, వినాశన స్థలములో ఉన్నావు.
My dear people, don't think this is some philosophy.
ప్రియులారా, ఇదేదో వేదాంతమని తలంచొద్దు.
Oh, something created by me.
ఏదో నా ద్వారా తయారు చేయబడిందని కాదు.
No, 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 no.
లేదు లేదు,
God of eternity
నిత్యమైనటువంటి దేవుడు
prepared this great salvation,
ఈ గొప్ప ఆత్మరక్షణను సిద్ధపరిచారు.
prepared this loving plan.
ఈ ప్రేమ కలిగిన సంకల్పాన్ని ఆయన సిద్ధపరిచినారు.
I will turn the heart of the terrorist.
ఉగ్రవాదుల హృదయంలో నేను మార్చివేస్తాను,
I will turn the hearts of the cruel.
క్రూరుల హృదయంలో నేను మారుస్తాను,
I will turn the heart of the oppressor.
అణచివేతదారుల హృదయాల్ని మారుస్తాను,
I will deliver the people.
నేను ప్రజలను విడుదల చేస్తాను.
This is God's eternal and wonderful plan.
ఇది దేవుని నిత్యమైన అద్భుతమైన ప్రణాళిక.
Last of all, let me turn you to Joshua 14th chapter.
చివరిగా యెహోషువ గ్రంథము 14వ అధ్యాయాన్ని చూడండి.
There we see Caleb.
అక్కడ మనకు కాలేబు కనిపిస్తారు.
I don't know exactly what his age was at this point,
ఈ సమయంలో ఆయన వయసు ఖచ్చితంగా ఎంతో నాకు తెలియదు, కానీ
but this is what he says,
ఆయన ఈ విధంగా చెప్తున్నారు.
10th verse.
10వ వచనము,
Behold, the Lord has kept me alive
యెహోవా నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు
these 45 years,
ఈ 45 ఏండ్లు.
even since the Lord spoke this word unto Moses,
యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి
while the children of Israel wandered in the wilderness.
ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు.
So here we are told his exact age.
ఇక్కడ ఈయన వయసు ఖచ్చితంగా మనకు చెప్పబడుతుంది.
Now lo, I am this day 85 years old.
ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను.
You know, 85 years.
85 ఏండ్లు.
He began as a very young man to conquer.
చాలా చిన్నవానిగా జయించటాన్ని ఆయన ప్రారంభించాడు.
Joshua and he went and surveyed the land.
యెహోషువ తాను వెళ్ళి వేగు చూచారు ఆ దేశాన్ని.
And they said, it is a good land.
అది చాలా మంచి దేశము,
We are well able to take it.
దానిని జయించుటకు మనం సమర్థులమని చెప్పారు.
So, at 85 years, what would you say?
కాబట్టి 85 ఏండ్ల వయసులో మీరైతే ఏం చెప్తారు?
Please take care of me.
దయచేసి మీరు నన్ను చూసుకోండి,
Give me a nice bed and a nice easy chair.
మంచి పడకనివ్వండి, నాకు మంచి పడక కుర్చీ ఇవ్వండి,
And don't forget my idlis in the morning or chapatis.
ఉదయకాలం నాకు ఇడ్లీ ఇవ్వడం ఇడ్లీలు చపాతీలు ఇవ్వడం మర్చిపోకండి,
Nobody is taking care of me.
నన్నెవరు చూసుకోవటం లేదండి,
See, 85 years I am.
నాకు 85 ఏండ్లు.
Now that is the mind in many people.
అనేకులలో అలాంటి మనసు ఉన్నది.
But what mind did Caleb have?
అయితే కాలేబుకి ఎలాంటి మనసు ఉండినది?
11th verse.
11వ వచనము,
I am as strong this day as I was in the day that Moses sent me.
మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలము, నేటి వరకు నాకంత బలము,
As my strength was then, even so is my strength now.
నాకు ఎప్పటికప్పుడు అట్లు బలమున్నది,
For war,
యుద్ధం చేయుటకు కానీ
to both to go out and to come in.
వచ్చుచూ పోవుచు ఉండుటకు కానీ.
Now therefore, give me this mountain,
కాబట్టి ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము.
whereof the Lord spake in that day.
కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును,
Thou heardest in that day how the giants, Anakims, were there.
అనాకీలును ప్రాకారముల గొప్ప పట్టణములు అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను.
Give me that mountain.
ఆ కొండ ప్రదేశమును నాకు దయచేయము.
What mountain?
ఎలాంటి కొండ ప్రదేశము?
Mountain which was in the hands of giants.
అనాకీల చేతిలో, బలిష్ఠుల చేతిలో ఉండినటువంటి కొండ ప్రదేశము.
So,
కాబట్టి
I don't know what you would ask when you are 85 years,
మీకు 85 ఏళ్ళు వచ్చినప్పుడు మీరు ఏమడుగుతారో నాకు తెలియదు.
but Caleb was asking for a new challenge.
కానీ కాలేబు అయితే ఒక నూతన సవాలు కొరకు అడుగుతున్నాడు.
New challenge.
నూతన సవాలు.
I don't know what kind of challenge has come to your heart during these days.
ఈ దినాలలో ఏ సవాలు నీ హృదయానికి వచ్చినదో నాకు తెలియదు.
Some of you have been listening very carefully,
మీలో కొందరు చాలా జాగ్రత్తగా వాక్యం వింటూ వస్తున్నారు.
and I'm sure you're intelligent people, and you're understanding what the Bible teaches.
మీరు తెలియని వారు నేను తలస్తూ ఉన్నాను. Bible ఏం బోధిస్తుందో దాన్ని మీరు గ్రహిస్తూ ఉన్నారు.
But has the challenge come to your heart?
కానీ సవాలు నీ హృదయానికి వచ్చినదా?
What shall I do now?
ఇప్పుడు నేనేం చేయాలి?
What does God want me to do now?
ఇప్పుడు దేవుడు నన్ను ఏం చేయమని కోరుతున్నారు?
What mountain should I take?
నేను ఏ పర్వతాన్ని స్వాధీనం చేసుకోవాలి?
Here are all these horrible problems before me.
ఇక్కడ నా ఎదుట భయంకరమైన సమస్యలు ఉన్నవి.
By prayer, how shall I overcome and remove these mountains?
ప్రార్థన ద్వారా ఏ విధంగా నేను జయించి పర్వతాలని ప్రార్థన ద్వారా తొలగించాలి?
Now, my dear friends,
ప్రియ స్నేహితులారా,
you know the scripture.
మీకు లేఖనము తెలుసు.
I know both how to be abased
ఏ విధంగా తగ్గి ఉండవాలనో నాకు తెలుసు.
and how to abound,
ఏ విధంగా సమృద్ధి కలిగి ఉండాలో నాకు తెలుసు.
and I can do all things through Christ who strengthens me.
నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నేను సమస్తమును చేయగలను.
Do you see that?
దానిని చూస్తున్నారా?
Look at that.
దానిని చూడండి.
I can do all things.
నేను సమస్తమును చేయగలను.
That is faith.
అదే విశ్వాసము.
So when I go to God, do you know what I tell him?
కాబట్టి నేను దేవుని వద్దకు వెళ్ళినప్పుడు నేను దేవునితో ఏం చెప్తారో మీకు తెలుసా?
Oh God, my faith is so small.
ఓ దేవా, నా విశ్వాసం ఎంతో చిన్నది,
I am ashamed of myself.
దాన్ని బట్టి నేను ఎంతో సిగ్గుపడుతున్నాను.
And I am using just a tiny bit of your power.
మీకున్న శక్తిలో బహు కొంచెం మాత్రమే నేను ఉపయోగిస్తున్నాను.
See, suppose there is a full reservoir of water, the water tank is full,
water tank లేక జలాశయం అంతా నిండి ఉన్నదనుకోండి, కానీ
but your tap When you open it so that it should come only one drop.
మీరు పంపును తెరిస్తే కేవలం ఒక బొట్టు మాత్రమే వస్తుంది.
Sometimes there is a dripping tap,
కొన్నిసార్లు కారేటువంటి పంపు ఉంటుంది,
one drop,
ఒక బొట్టు,
5 seconds after, another drop.
5 క్షణాల తర్వాత మరొక బొట్టు.
Our faith is like that.
మన విశ్వాసం అలా ఉన్నది.
The reservoir is full.
నీటి యొక్క నిధి అంత నిండి ఉన్నది.
God says, you can do all things through me.
దేవుడు చెప్తున్నారు, నా ద్వారా నీవు సమస్తమును చేయగలవు.
But our faith, the tap must be turned on full.
కానీ మన విశ్వాసము ఈ పంపు పూర్తిగా నీళ్ళు వచ్చే వరకు తిప్పాలి.
The reservoir is full.
జలనిధి నిండి ఉన్నది.
God wants to bless you.
దేవుడు మిమ్మల్ని దీవించగోరుచున్నారు.
Let us call on Him.
ఆయనకు మనం మొరపెడతాము, ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాము.
Let us pray. Let us pray.